Audio Jungle.
సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. నలభై రెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో రాయలసీమకు నీటిపారుదల వ్యవస్థల మీద ఎక్కువ పని జరిగిందా, ఇతర ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఎక్కువ పని జరిగిందా? దీని మీద కడప జిల్లా వైఎస్ఆర్ నాయకులు కావచ్చు, రాయలసీమలో ఉన్న వైఎస్ఆర్ నాయకులు కావచ్చు, చర్చకు సిద్ధమా అని నేను చెప్పి సవాల్ విసురుతూ ఉన్నా. నిన్న డీడీఆర్సీ సమావేశం చూసాం. ఒకటిన్నర సంవత్సరం తర్వాత, దాదాపు పద్దెనిమిది నెలల తర్వాత అసెంబ్లీకి మాత్రం పోరు. కడప డిఆర్సి సమావేశానికి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వచ్చినారు. జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశం అది. జిల్లా అభివృద్ధి సమావేశంలో రాయలసీమ ఎత్తిపోతల పథకం మీద ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది అని చెప్పి ఇది తేల్చమని అడుగుతారు. అయ్యా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీ గారు వైసీపీకి చెందిన వాళ్ళని ఒకటే ప్రశ్న చేస్తా ఉన్నాను నేను. ఎనిమిది జిల్లాల సమస్య, రాయలసీమలో ఉన్న ఎనిమిది జిల్లాల సమస్యను కడప జిల్లా డీడీఆర్సీ సమావేశంలో మీరు తేల్చి చెప్పమని అడుగుతున్నారే, మీకు ఏమన్నా ఇది కరెక్టా అని అడుగుతా ఉన్నా. జిల్లాలో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టుల మీద సమీక్ష చేయండి. జిల్లాలో ఉన్న అధికార అభివృద్ధి కార్యక్రమాల మీద మీరు సమీక్ష చేయండి, అడగండి. ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రలో తప్పులు ఎత్తి చూపండి, సవరించుకునే దానికి మేము సిద్ధంగా ఉండాం. అంతేగాని రాయలసీమ ప్రాంతం ఎనిమిది జిల్లాల సమస్య తీసుకొని వచ్చి కడప జిల్లాలో కడప డిఆర్సీ మీటింగ్లో ఒక చర్చ లేపి, ఒక రాజకీయ దుమారం లేపి, ప్రభుత్వం మీద విషం కక్కి బాయ్కాట్ చేసిపోయినారు. అసలు మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఆ సమస్య కాకుండా ఇతరత్ర సమస్యలు ఉన్నాయి, ఆ చర్చలో మీరు పాల్గొని ఉండొచ్చు కదా, ఎందుకు బాయ్కాట్ చేసిపోయినారు? అయినా నేను అడుగుతున్నా ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఏ అనుమతులు లేకుండా హడావిడిగా ప్రారంభించింది మీరు. మరి రాయలసీమ ఎత్తిపోతల పథకం గత రెండు వేల ఇరవై మే ఐదో తేదీన ఎటువంటి సాంకేతిక అనుమతులు లేకుండా, శాస్త్రీయ అధ్యయనం లేకుండా, ఏమీ లేకుండా మీరు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మీరు ప్రారంభించినారు.
ఎనిమిది వందల అడుగుల లోతు నుంచి నీటిని తోడేదాన్ని. పక్క రాష్ట్రం నుంచి అభ్యంతరం వస్తుందని మీకు తెలీదా? పక్క రాష్ట్రం వాళ్ళతో ఆ రోజున్న బీఆర్ఎస్ ప్రభుత్వంతో మీరు కూడా ఇండోర్ పాలిటిక్స్ చేసింది వాస్తవం కాదా? బీఆర్ఎస్ ప్రభుత్వము వైఎస్ఆర్ ప్రభుత్వం అప్పట్లో ఇండోర్ పాలిటిక్స్ చేసుకొని మీకు కావాల్సిన లావాదేవీలన్నీ చేసుకుంది వాస్తవం కాదా? మరి ఆ రోజు ఆ ప్రభుత్వం కంప్లైంట్ ఎన్జీటీకి చేస్తే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు మీరెందుకు ఆ ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని విత్డ్రా చేయించలేకపోయినారు? మీరు ప్రారంభించిన ఇరవై రోజులకే దాన్ని ఆపమని చెప్పి ఎన్జీటీ ఆదేశాలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? అంటే రెండు వేల ఇరవైలోనే ఆపమని చెప్పింది. ఆపకపోవడంతో జరిమానా విధించింది. అప్పటికే దాదాపుగా వెయ్యి కోట్లు, తొమ్మిది వందల తొంభై కోట్లు ఖర్చు చేశారు. ఇది ప్రజల సొమ్ము. ఈరోజు నీలపాలు అయినట్టు అయినా నీలపాలు చేసింది మీ ప్రభుత్వం కాదా? ఎవడప్ప సొమ్ము అని చెప్పి మీరు ఎన్జీటీకి రాష్ట్ర ప్రభుత్వ డబ్బు తీసుకుపోయి ఎన్జీటీకి ఫైన్ వేస్తే కట్టారు. ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. వెయ్యి కోట్లు కృష్ణా జిల్లాలో నీటిపాలు చేసి దానికి మళ్ళా ప్రజాధనాన్ని తీసుకుపోయి ఎన్జీటీకి ఫైన్ కట్టారు. ఇది మీ తప్పిదమా, తెలుగుదేశం పార్టీ తప్పిదమా? ఈరోజు మా స్టాండ్ మీరు అడుగుతున్నారు, మీరు నాశనం చేశారు. మా స్టాండ్ కావాలంటే కడప డిఆర్సీ సమావేశంలో మీరు ఎత్తి ఈ పాయింట్లు లేవనెత్తాలనా? ఇది ఒక ప్రాంత సమస్య, ఎనిమిది జిల్లాల సమస్య, పక్క రాష్ట్రంతో సమస్య, పక్క పక్కన రాష్ట్రాలన్నీ నీటి యుద్ధాలు చేసుకోవాలనా? ఇరవై నాలుగు గంటలు ఘర్షణ వైఖరితో ఉండాలనా? ఇది అసెంబ్లీలో లేవనెత్తాల్సిన అంశం. మరి మీరు కడప జిల్లా డిఆర్సీ సమావేశంలో మీరు మాట్లాడారే, కడప జిల్లాకు చెందిన మాజీ ముఖ్యమంత్రి, కడప జిల్లాకు చెందిన శాసనసభ్యుడే కదా. ఈయన అసెంబ్లీకి పోయి రాయలసీమ ఎత్తిపోతల పథకం కింద రేపు రాబోయే బడ్జెట్ సమావేశాల్లో పోయి మాట్లాడి ప్రభుత్వ స్టాండ్ అడగండి, ప్రభుత్వ స్టాండ్ తెలియజేస్తుంది అసెంబ్లీలో. ఇది జిల్లాలో తెలియజేసే అంశం కాదని మీకు తెలీదా? కడప జిల్లాలో డిఆర్సీ సమావేశంలో మేము పాల్గొన్నాము, వాళ్ళు ఫెయిల్ అయినారని ప్రజలకు చెప్పే ప్రయత్నమా మీ బాయ్కాట్? మిమ్మల్ని చూసి ప్రజలు నమ్ముకు నవ్వుకుంటా ఉన్నారు. రాయలసీమ ఎత్తిపోతల పథకం మీరు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి అవగాహన లేకుండా, సాంకేతిక పరిజ్ఞానం లేకుండా ఏకపక్షంగా ప్రారంభించి ఈరోజు అది పూర్తి స్థాయిలో దాని అనుమతులన్నీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. దీనికి కారణం ఎవరని చెప్పి నేను అడుగుతా ఉంటా. ఇది వైకాపా ప్రభుత్వ నిర్వాకం, ఇది చేతగానితనం. రాయలసీమకు మేమేదో చేశామని చెప్పి గొప్పలు చెప్పబోయి రాయలసీమకు అన్యాయం ఎవరైనా చేశారంటే అది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా కడప వాసి అయి రాయలసీమకు అన్యాయం చేశారు. నేను ఈరోజు ఒకటి చెప్తా ఉండా, కడప జిల్లాలో కడప జిల్లాలో హైయెస్ట్ నేను ఒకటే చెప్తున్నా, అక్టోబర్ పది రెండు వేల ఇరవై సీమకు బ్రేక్ అని ఆ రోజే ఆంధ్రజ్యోతి ప్రచురించింది రెండు వేల ఇరవైలో. ఈరోజు మేము మమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉన్నారు మీరు. మీ ప్రభుత్వంలో ఆగిపోయిన కార్యక్రమం మా మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు కడప జిల్లాలో ఒక్కసారి మీరు చూస్తే రాయలసీమలో పదిహేడు రిజర్వాయర్లు ఉన్నాయి. పదిహేడు రిజర్వాయర్లలో కూడా ఎనభై ఏడు శాతం జనవరి ఐదో తేదీ నాటికి గణాంకాలతో సహా ఉన్నాయి. మీరు కూడా ఇది ఆన్లైన్ డేటాలో దొరుకుతుంది. అన్ని రిజర్వాయర్ల డేటా కూడా జనవరి ఐదో తేదీ నాటికి పదిహేడు రిజర్వాయర్లలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది టీఎంసీల నీరుంది. అంటే ఈ ప్రభుత్వం పడిన ప్రతి వర్షపు చుక్కను కూడా ఒడిసి పట్టి చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో ప్రతి రిజర్వాయర్ నింపిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. ఇవి పెద్ద రిజర్వాయర్లలో, రిజర్వాయర్ల నుంచి చిన్న చెరువులకు, వందల వేల చెరువులకు రాయలసీమ ప్రాంతం అంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ఆరు నెలల కాలంలో ప్రతి చెరువును నింపిన ఘనత మా కూటమి ప్రభుత్వం ఉంది. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి రిజర్వాయర్ నిండిపోయి ఉంటే ఈరోజు మూడు టీఎంసీల ఎత్తిపోతల పథకం ఆగిపోయిందని చెప్పి తెలుగుదేశం పార్టీ మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు ఏమీ దొరకలే. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఏ విషయము కూడా ప్రభుత్వాన్ని విమర్శించేదానికి దొరక్క పక్క రాష్ట్రంలో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడిన దాన్ని అప్పుగా తెచ్చుకొని విమర్శలు చేస్తున్నారంటే మీ స్థాయి ఎక్కడికి దిగజారిపోయిందో ఒకసారి ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో సమస్యలు లేక పక్క రాష్ట్రం నాయకుడు మాట్లాడిన విషయాన్ని పట్టుకొని చంద్రబాబు నాయుడు మీద దుమ్మెత్తిపోస్తారు. Handrineeva Jalasravanthi phase one phase two ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు ఈరోజు ఆరు నెలల్లో మొత్తం లైనింగ్ చేసి ఏడు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు మేము ఈరోజు శ్రీశైలం నుంచి కుప్పం వరకు నీళ్లు తీసుకుపోయిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాతే రాయలసీమ కరువు సీమ, ఈ కరువు సీమకు నీళ్లు అందించాలనే ఒక పెద్ద ఆశయంతో ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన తెలుగు గంగ ప్రాజెక్టు మొదలుకొని గాలేరు నగరి, హంద్రీనీవా, ఎస్ఆర్బిసి, అదేవిధంగా కేసీ కెనాల్ మోడర్నైజేషన్, ఇటువంటి పెద్ద ప్రాజెక్టులన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎన్టీ రామారావు గారు ప్రారంభించి చంద్రబాబు నాయుడు గారు కొనసాగించి పూర్తి చేసిన ఘనత మా ప్రభుత్వానిదైతే, రాయలసీమకు ఏదైనా మేలు జరిగిందంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది తప్ప కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ, గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానీ మేము చేసిన దాంట్లో పది శాతం పనులు కూడా మీరు పూర్తి చేయలేరు. ఈరోజు ఒక డిఆర్సి సమావేశంలో ప్రభుత్వ స్టాండ్ అడుగుతారు మీరు. ఈ జిల్లాకు చెందిన సమస్యలు మీరు ప్రస్తావించకుండా, ఈ జిల్లాకు చెందిన అభివృద్ధి కార్యక్రమాల మీద సమీక్ష చేయకుండా, మాకు రాయలసీమ సమస్యల మీద, రాయలసీమ ఎత్తిపోతల మీద మీ స్టాండ్ చెప్పండి అని చెప్పి నిలదీసిన విషయం అసెంబ్లీకి పోయి నిలదీయండి అని చెప్పి కడప జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు నేను చెప్తా ఉన్నా. అసెంబ్లీకి పోరు, మీ ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అసెంబ్లీకి తీసుకుపోండి. రాష్ట్ర ప్రభుత్వ స్టాండ్ రాయలసీమ మీద మా ముఖ్యమంత్రి గారు, నీటిపారుదల వ్యవస్థ మంత్రివర్గం చెప్తుంది. రాయలసీమలో ఉన్న ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చేదానికి తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉంది. మిగిలిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసేదానికి కట్టుబడి ఉన్నాం. ఈరోజు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో రెండు వర్షాకాలాలు వచ్చినాయి. రెండు వర్షాకాలాల్లో కూడా ప్రతి నీటి చుక్క కూడా ఒడిసి పట్టి ప్రతి రిజర్వాయర్ని నింపి జనవరి నాటికి కూడా ఎనభై ఎనిమిది పర్సెంట్ డ్యామ్స్ అన్నీ కూడా నీటితో కలకలలాడుతున్నాయంటే అది కూటమి ప్రభుత్వం సాధించిన గొప్ప విజయం. రైతుల్లో ఈరోజు ఆనందం ఉంది, కలకలలాడుతూ ఉన్నారు. ఎక్కడైనా రైతులకు అన్యాయం జరిగితే ఇమ్మీడియట్గా వాళ్ళకు నష్టపరిహారం కట్టిస్తా ఉన్నాం. ఉల్లి రైతులకు నష్టపరిహారం కట్టించిన ఘనత ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు రాష్ట్ర స్థాయి సమస్యలు, అంతర్రాష్ట్ర నీటి ఉద్యోగాలు, నీటి యుద్ధాలు ఇవన్నీ చేయాలంటే అసెంబ్లీలో మాట్లాడండి. ఎన్నికైనా ఎమ్మెల్యేలుగా పదకొండు మంది, రాయలసీమ నుంచి నాకు తెలిసి ఏడు మంది ఉన్నట్టున్నారు. పోయి అక్కడ పోయి మాట్లాడండి. డిఆర్సి సమావేశంలో జిల్లా అభివృద్ధి సమీక్ష మాత్రమే జరుగుతుంది, ఈ వాస్తవం తెలుసుకోవాలని చెప్పి నిన్న వచ్చిన ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నా ఏడాదిన్నర నుంచి.